సో ఇక్కడ మనం తీసుకుంటే పెట్రోల్ మల్టీపర్పస్ పవర్ వీడర్ అన్నది ఇక్కడ ఉన్నది. సో ఇది 5.7 HP engine capacity కలిగిన పెట్రోల్ ఇంజను. దీనికి రెండు ముందరకి ఒక రివర్స్ గేర్ అనేది ఉంటుంది. సో వీటిని మనం పంట పొలంలో కలుపు తీసుకోవడానికి, దాంతోపాటు కాలువలు ఎగదోసుకోవడానికి, బోదులు ఎగదోసుకోవడానికి, స్ప్రేయింగ్ పర్పస్కి, దాంతోపాటు స్పీడ్ ఇంటర్ కల్టివేషన్ అనేది గొర్రు గుంటకు సహాయంతో ఇంటర్ కల్టివేషన్ చేయడానికి మనము ఇదే ఒక ఎక్విప్మెంట్ని మల్టీ పలు విధాలుగా రైతు వాళ్ళ ల్యాండ్లో వాడుకోవచ్చు. సో ఈ ఎక్విప్మెంట్ అనేది ఒక 3 ఎకరాలను ఇంకా 10 ఎకరాలు ఉన్న వ్యవసాయం చేసే రైతుకి బాగా ఉపయోగపడుతుంది. సో ఇక్కడ మనం చూస్తుంటే ఇది వీటి మిషనరీ, ఇది మిషనరీ, వీటి యొక్క రోటరీలు, దాంతోపాటు అడిషనల్ అటాచ్మెంట్స్. సో ఒక్కొక్క అటాచ్మెంట్ అనేది మనకు పర్టికులర్గా ఒక్కొక్క పర్పస్కి అనేది యూజ్ చేసుకోవచ్చు. సో కాలువలు తీసుకోవడానికి, నేలను దున్నడానికి, బోధలు ఎగదోసుకోవడానికి, నేలను రోటరీ టిల్ చేసుకోవడానికి, దాంతోపాటు గొర్రు గుంటక వేసుకోవడానికి, ఇట్లా పలు విధాలుగా మనం ఒకే ఎక్విప్మెంట్ అనేది వాడుకోవచ్చు. సో ఈ యొక్క ఎక్విప్మెంట్ అనేది దీని యొక్క మిషనరీ, దానితో పాటు రోటరీ మాత్రం ధర 66,000 రూపాయలు ఫుల్ కాస్ట్ కాగా, సబ్సిడీ పోను 39,600 రూపాయలు రైతు పే చేసుకుంటే మిషనరీ విత్ రోటరీ అనేది మనకి రైతుకు అవైలబిలిటీ వస్తుంది. దాని తర్వాత రైతుకు ఏ అడిషనల్గా రైతుకి ఈ యొక్క మిషనరీ అడిషనల్ అటాచ్మెంట్స్ కావాలనుకుంటే రైతుగాన వాళ్ళ రిక్వైర్మెంట్ అనేది ప్లేస్ చేస్తే మనం ఒక అందుబాటులోకి ఇస్తున్నాము. సో గవర్నమెంట్ ద్వారా సబ్సిడీ ఏ నెలలో ఉన్నా లేకపోయినా మనం రైతులకు అనేది సబ్సిడీ ద్వారా అందుబాటులోకి మినిమం 40% సబ్సిడీ ద్వారా రైతుకు అందుబాటులో ఎప్పటికైనా తెప్పిస్తున్నాము. సో కాబట్టి రైతులు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటే వ్యవసాయంలో యాంత్రీకరణపై మంచి పట్టు సాధించడమే కాకుండా కూలీల అవసరం తగ్గించడంతో పాటు వాళ్ళ యొక్క దిగుబడి అనేది పెంచుకోవచ్చు.